Hi friends, welcome back to my channel me Uma one two three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సో ఈరోజు వీడియో వచ్చేసి మా ధరణి అమ్మ అప్పగింతలు అనమాట. సో అత్తవారింటికి అయితే బయలుదేరిపోయింది. ఇక్కడ రెడీ చేసింది చూసారు కదా, తనే అనమాట, తనే రెడీ చేసింది ధరణి అమ్మకి. ఇంకా వీడియో తీస్తున్నానని చెప్పేసి ఇంకా చూసి భయపడి పారిపోయింది అనమాట వదిన. సో ఇక్కడ ధరణి అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే బయలుదేరిపోవడమే. ఇక్కడ చూసారు కదా, ఇంకా బయలుదేరే ముందు ఇలా దొంగన్నం అనేసి పెరుగు అరటిపండు అయితే పెడతారనమాట. ఎవరు చూడని చోటుకి తీసుకెళ్ళి ఇంకా దొంగన్నం అనేసి అయితే పెడతారనమాట. ఇంకా నై సాయంత్రమే ఇంకా భోజనం ఉంటుంది, ఇంకా మధ్యాహ్నం ఇంకేమీ తినొద్దనమాట. ఇక్కడైతే టైంతో పాటు బయలుదేరాలి. ఇక్కడ చూసారు కదా, బయలుదేరే ముందు ఇంకా ఇంటి దేవుళ్ళకి అన్నిటికీ మొక్కుకొని పెద్దలకి అందరికైతే మొక్కుకొని ఇంకా ఇంటి దగ్గర నుంచి బయలుదేరిస్తారనమాట. ఇక్కడ బయలుదేరే ముందు ఇలా దేవుడికైతే దండం అయితే పెట్టేస్తారు. ఇంకా పెళ్ళైనంత వరకు ఇంకా అలానే మొక్కిస్తారనమాట. ఇక్కడైతే బయలుదేరించడానికి టైం అయితే అవుతుంది. ఇంకా టైం ప్రకారమే బయలుదేరిస్తారనమాట. ఇక్కడైతే బయలుదేరుతూ ఉంది. ఇంకా నేను, మా తోటికోడలు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ధరణి వాళ్ళ మేనత్ అనమాట. మేము ముగ్గురమే ఇంకా ధరణితో అయితే వెళ్ళాము. ఇంకా ఉన్న వాళ్ళందరూ ఇంకా సాయంత్రం త్రీ త్రీకి టూ థర్టీకి అలాగైతే వచ్చారనమాట. వాళ్ళైతే ముందైతే రాలేదు, మేమే వెళ్ళామన్నమాట. ఇంకా ధరణి వాళ్ళ ఊరు నుంచి ఇంకా మళ్ళీ ఒక ముగ్గురు అయితే పిలుపుకైతే వచ్చారు కార్ తీసుకొని. ఇంకా మేమైతే ఆ కారులోనే వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలందరూ అయితే బయలుదేరారనమాట. ఇంకా పిల్లలందరికీ మళ్ళీ నెక్స్ట్ కార్ అయితే చెప్పారు. ఆ కారులో అయితే పిల్లలందరూ అయితే వచ్చేసారు. ఇక్కడ చూసారు కదా, ఇంకా ద్వారం అవతల నుంచి అయితే ఇంకా ఇలా అరటిపండు అయితే తినిపిస్తారనమాట. శుభం అని చెప్పి అరటిపండు బెల్లం అనమాట మళ్ళీ అయితే తినిపించుకుంటారు. ఇక్కడైతే అరటిపండు బెల్లం అయితే తినిపిస్తున్నారనమాట. ఇంకా తినిపించిన తర్వాత ఇంకా బొడిబోలు అయితే ఆడతారండి. యువతల నుంచి వాళ్ళ అమ్మ ధరణి అయితే ఇంకా ఆడిన తర్వాత ఇంకా ముద్దు పెట్టేసి ఇంకా పంపించేస్తారనమాట. ఇంకెళ్ళే ముందు అందరి కాలుకి దండం పెట్టుకొని వెళ్తుంది. ఆ టైంలో ఎంత ఏడుపు అనేది కంట్రోల్ చేసుకుంటామన్నా ఎవరు కంట్రోల్ చేసుకోలేరనమాట. ఆ మూమెంట్ అలాంటిది. ఇక్కడైతే ఫుల్గా అయితే అందరం అయితే ఏడ్చేసాము. ఇంకా అక్కడైతే సంక్ అయితే ఊదుతారనమాట. తప్పకుండా ఈ ఇలాంటి టైంలో అయితే సంక్ అనేది ఊదుతారు. పసుపు రాసేటప్పుడు అన్నీ చేసేటప్పుడు ఇలా సంక్ అయితే ఊదుతారు. కాకపోతే అక్కడ ఫ్యాన్ సౌండ్ ఉందనమాట, దానివల్ల మళ్ళీ నేనైతే వాయిస్ అయితే ఇస్తున్నాను. చూసారు కదా, ఇలా అయితే ఒడిబలు అయితే అవతల నుంచి యువతల, యువతల నుంచి అవతలకైతే ఇలా అయితే ఒడిబలు అయితే ఆడతారనమాట. ఆడిన తర్వాత లాస్ట్కి ధరణి చీరలో అవి వదిలేసి ఇంకా ముద్దు పెట్టేసిన తర్వాత ఇంకా పంపించేస్తారనమాట. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, వీడియోని అయితే అసలు మిస్ కావద్దు.
అత్యంతలు ఇచ్చింది అందరు కారు దగ్గర కారు దగ్గర మొక్కిస్తున్నాను అత్యంతలు. పట్టుకోండి, కుడికాలు బయట పెట్టండి. అక్క.
ధరణి బాయ్, ధరణి బాయ్, ధరణి అటు చూడు. చూడు ధరణి మీ ఊరు.
ఐసో ఉంటది కదా తెలియదు. దిమ్మికి ఇదే రోడ్డు, నువ్వు అటు మీద ఉండొచ్చు అంత ఎప్పుడు వస్తుంది. ఇది మళ్ళీ మా ఊరు చివరికే ఇల్లు.
ఆహా. సో చూసారు కదా, ఇంకా వాళ్ళ ఊరికైతే వచ్చేసాము. ఊరు వచ్చేసిన తర్వాత ఇంక ఇంటికైతే తీసుకెళ్ళరనమాట. ఇంకేదో గుడి దగ్గరైనా లేదంటే ఎవరి వాళ్ళ ఇంట్లో అయినా సరే పెడతారనమాట. ఇప్పుడైతే ఇక్కడైతే శివాలయం అయితే ఉంది, ఇంకా అక్కడైతే పెడుతున్నారు. ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా వాళ్ళు కూడా ఇంకా అందరైతే వచ్చి ఇంకా పలకరిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడైతే గుడి లోపలికైతే తీసుకెళ్తున్నాము. గుడి లోపలైతే పెడతామన్నమాట. ఇంకా ఆ టైంలో ఇంకా వాళ్ళు వచ్చి ఇంకా తీసుకెళ్తారనమాట. ఇంకా అంతవరకు అయితే ఇంటికైతే తీసుకెళ్ళకూడదు, ఇలానే పెడతామన్నమాట. లేదంటే ఏదైనా తోటలో అయినా సరే పెడతారండి. ఇంకా ఇక్కడ మేమే వచ్చాము, నేను ఇంకా ధరణి వాళ్ళ మేనత్త మేమే వచ్చామన్నమాట. ఇంకా మా తరపున అయితే ఇంకెవరూ రాలేదు. ఇంకా వాళ్ళందరూ అయితే తర్వాత వస్తారు. పిల్లలు కూడా ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ కార్లో అయితే వస్తున్నారనమాట. వెనక నుంచి అయితే వాళ్ళైతే వస్తున్నారు. మేమైతే ఇంకా కారు సరిపోదు కదా, మేమిద్దరం అయితే ముందైతే వచ్చేసాము. ఇక్కడైతే ఇలా గుళ్ళో తీసుకెళ్ళి అయితే పెట్టారు. బాగానే ఉంది గుళ్ళో అయితే, మంచిగా అనిపించింది అనమాట. అంత ఇబ్బందిగా అయితే ఏమీ లేదు, బాగానే ఉంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా అలాగా ఖాళీగా ఉన్నామని చెప్పేసి ఇక్కడైతే ఫొటోస్ అయితే అందరం దిగుతున్నాము. దాన్ని వచ్చేసి వాళ్ళ మేనత్తతో అయితే ఇంకా ఫొటోస్ అయితే మామూలుగా ఇలా ఫోన్లో అయితే తీసుకుంటున్నాము, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇంకా అక్కడైతే చాలా బాగుందనమాట, మాకు చాలా బాగా నచ్చింది. అక్కడంతా ప్లేస్ అంతా ఫ్రీగా ఉండడం వల్ల. ఇక్కడ చూసారు కదా, వాళ్ళందరికీ ఇంకా ఫొటోస్ అవి ఇవి తీస్తున్నాను. ఇక్కడైతే ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారనమాట ఫొటోస్ తీసుకోవడంలో. ఇక్కడ చూసారు కదా, తనే అనమాట ధరణి వాళ్ళ మేనత్త కూతురు, మా కోడలు అనమాట. ఇంకా బాగుంది హాఫ్ సారీ ఇంకా అని చెప్పిస్తుంటే ఇంకా అలాగా చుట్టూ అయితే తిరుగుతూ ఉంది. ఇక్కడ చూసారు కదా, ఇంకా పిల్లలు వచ్చేసారనమాట. ఇంకా వీళ్ళందరికైతే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు, గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలాగా ఖాళీకి కూడా ఉన్నాం కదా అనేసి అయితే ఇక్కడైతే ఫొటోస్ అయితే వీళ్ళైతే దిగుతూ ఉన్నారనమాట. ఇంకా పెద్దవాళ్ళందరూ ఇంకా సాయంత్రం అయితే వస్తారు. వీళ్ళైతే మేము వచ్చిన తర్వాతే వెంటనే అయితే వీళ్ళైతే వచ్చేసారు పిల్లలందరూ. ఇంకా మా గౌతమి అమ్మ, ప్రణతి ఇంకా వీళ్ళందరూ అయితే వచ్చేసారు. ఇక్కడైతే మళ్ళీ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం టైం అయితే ఇంకా భోజనాల టైం కదా, వాళ్ళ ఊర్లో ఇంకా తీసుకెళ్లారనమాట. ఇంకా మళ్ళీ హాఫ్ సారీ అయితే కట్టేసి ఇంకా స్టేజ్ దగ్గరికి అయితే ఇక్కడ ధరణికి ఇంకా తీసుకెళ్లారనమాట. చూసారు కదా, ఇలా అయితే హాఫ్ సారీ అయితే కట్టారనమాట. ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం భోజనాల టైం అనమాట. ఇంకా అక్క వాళ్ళు ఇంకా అప్పుడు కూడా ఇంకా రాలేదు, ఇంకా మేమే ఉన్నాము. చాలా వేడి ఉందనమాట, చాలా ఎండగా ఉంది. అలా అని చెప్పేసి ఇంకా అదంతా వీడియో అయితే తీయలేదు. ఇంకా అక్కడ తీసుకెళ్ళేటప్పుడు మేము అలాగే వెళ్ళామన్నమాట, ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి. ఇంకా అలాగైతే చిన్న చిన్నగా వీడియోస్ అయితే తీసాను. ఇంక ఇంతలోనే పిల్లలు అయితే వచ్చేసారు. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ చూసారు కదా, పిల్లలందరూ ఇంకా ఫొటోస్ ఇంకా అవన్నీ దిగుతున్నారు. అలాగే వీడియో అయితే తీసాను. ఇప్పుడు ఈ ఫొటోస్ అన్నీ తీసుకున్న తర్వాత అన్నీ అయిన తర్వాత ఇప్పుడైతే మేమైతే వాటర్
ఇక్కడ నుండి చూడు.
మాత్రం మళ్ళీ దిగుతావా అంటాను.
మరి ఎలాగ దిగుతాను, మరి నా బాటలు వెళ్తాడాలి.
ఏటో నువ్వు వీడియో నాకైతే నేనే దిగను, దిగు.
నువ్వు దిగా. ఓకే.
అయ్యా పిల్ల నోటికిస్తాను.
ఏ పిల్లలు లేకండి అసలు.
మెట్లు ఉన్నట్టు కొంచెం చూడు చూడు.
సో మధ్యాహ్నం భోజనాలు చేసేసిన తర్వాత పెళ్ళి అనేది తొందరగా అనమాట, సెవెన్ థర్టీకి అలా కాబట్టి ఇంకా స్నానాలు చేయించేసి ఇంకా పెళ్లి దగ్గరికి అయితే రెడీ చేయాలి కాబట్టి ఇంకా తొందరగానే వాటర్కి అయితే వచ్చేసాము. నేనేమో ఎక్కడో బావిలో బోర్లో ఉంటాయేమనేసి అయితే అనుకున్నాను, కాదంట ఈ ఊర్లో పెళ్ళిళ్ళు చేస్తే ఈ చెరువుకే రావాలంట. కాకపోతే చెరువు దగ్గరికి వెళ్దాం అన్నారు, కానీ చెరువు అయితే దగ్గర ఉంటుందేమో అనేసి అయితే అనుకున్నాను. వాళ్ళ ఊర్లో ఎక్కడ చెరువు ఉంటుందో మనకు తెలియదు కదా, అలా అనేసి పెద్ద పెద్ద బిందెలు అయితే పట్టుకొని అయితే వెళ్ళిపోయాము. అంటే పిల్ల తరపు వాళ్ళు ఉండాలి, వాళ్ళు కూడా ఉండాలన్నమాట. ఇంకా మేమైతే పిల్ల తరపు కాబట్టి ఇంకా మేమైతే ఒక ముగ్గురం అయితే వెళ్ళాము, వాళ్ళైతే ఒక ఇద్దరు అయితే వచ్చారనమాట. ఇంకా అక్కడ నుంచి చాలా దూరం అనమాట పెళ్లి దగ్గరికి. ఇంకా అక్కడ నుంచి పెళ్లి దగ్గరికి వెళ్ళేసరికి చుక్కలు కనబడ్డాయి అనమాట, పెద్ద పెద్ద బిందెలు అవి. ఇంకా ఎలా ఉంటే అలా చేయాలి కదా, తప్పదు మరి. ఇంకా చూసారు కదా, ఇంకా తల మీద పెట్టుకుని అలాగే వీడియో అయితే తీసాను. ఫస్ట్ అయితే తీసాను, ఇంకా వెళ్ళిన తర్వాత అయితే వీడియో అయితే తీయలేకపోయాను. ఇంకా తల అంతా లాగేసింది అనమాట, చాలా వెయిట్ ఉన్నాయి. ఇంకా చాలా రోజులు కూడా అయిపోయింది తల మీద వాటర్ మోసి, ఎందుకంటే చాలా దూరము, ఎండ వేడి ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అనేసి అయితే అనిపించింది. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ తెచ్చేసి అయితే పెట్టేశాను. ఇంకా పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఇంకా స్నానాలు అయితే చేయించిన తర్వాత పెళ్లి దగ్గరికి అయితే రెడీ అయితే చేసేస్తారండి. నెక్స్ట్ వీడియోలో అయితే పెళ్లి వీడియో అయితే పెడతాను. ఈ వీడియోలో అయితే పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది, అలా అనేసి అయితే పెట్టట్లేదు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.